Hi friends, welcome back SumaTV kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా ఆయనకి ప్రాన్స్ తినాలనిపించిందంట. తొందరగా బజార్ వెళ్ళి ప్రాన్స్ తెచ్చేసారు. ఈరోజు వెరైటీగా చేయమన్నారు ప్రాన్స్ ఫ్రై అనేది. నేను కేరళ స్టైల్లో రోస్ట్ చేస్తానని చెప్పాను. ఫస్ట్ అయితే కేజీ రొయ్యలు తీసుకున్నాను. ఆ కేజీ రొయ్యలు తీసేసరికల్లా మనకి హాఫ్ కేజీ రొయ్యలు అయితే వచ్చేసాయి. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి కేరళ స్టైల్ ప్రాన్స్ రోస్ట్. ఫస్ట్ అయితే మనం కొద్దిగా కారం వేసుకోవాలి, నీట్గా క్లీన్ చేసేసి వాటిని. అండ్ పసుపు and dhaniya powder, jeera powder and pepper powder, ఉప్పు తగినంత కొంచెం వేయండి, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అన్నీ కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా మిక్స్ చేసేసి పక్కన ఉంచుకోవాలి. కాశ్మీరీ రెడ్ చిల్లీ వేస్తే, పౌడర్ వేస్తే మనకు కొంచెం కలర్ వస్తుంది. నేను కొంచెం వేస్తాను ఇందులోన. ఇది కూడా వేసుకొని ఇంకా కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం బాగా కాగాలి. ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక మన ప్రాన్స్ ఉన్నాయి కదా, ఇది వేసుకొని కొద్దిగా రోస్ట్ చేసుకోవాలి. ముందు రోస్ట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా రోస్ట్ చేసిన ఈ ప్రాన్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇందులో వాటర్ వస్తుంది, వాటర్ అంతా కూడా ఎగిరిపోతుంది. ఎగిరిపోయిన తర్వాత ఇలా దగ్గరగా వచ్చేస్తుంది కదా, ఇప్పుడు మనం పక్కకు తీసుకోవాలి. ఇవి చిన్నవి తీసుకున్నా నేను, కొంచెం పెద్దవి అయితే బాగుంటాయి. అయితే చిన్నవి ఇంకా టేస్ట్ ఉంటాయి, పెద్దవి ఏంటంటే మనకు చూడడానికి కొంచెం కనిపిస్తాయి బాగా. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఎండు కొబ్బరి ఒక 4 ముక్కలు వేసుకొని, ఆనియన్స్ చూడండి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్ని ఇంకా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి మంచిగా.
అండ్ ఇంకొక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఆనియన్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ చూసారు కదా ఫ్రెండ్స్, అలా ఫ్రై అయిన తర్వాత red chilli, Kashmiri red chilli and ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. అండ్ కొద్దిగా కారం, ముందు ఆల్రెడీ ప్రాన్స్లో వేసాం కాబట్టి చూసి వేసుకోండి కొద్ది కొద్దిగా. అండ్ పసుపు, ఇంకా మసాలాలు అయితే ఏం వేయలేదు, మీరు కావాలి అంటే వేసుకోవచ్చు. ఉప్పు మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. అండ్ ఇంకా ఒకసారి ఇలా కలిపేసుకొని అండ్ రసం పెట్టుకొని, మిరియాల రసం పెట్టుకొని వేడి వేడి అన్నంలోకి ఇలా రోస్ట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. అండ్ కేరళ స్టైల్ అయితే మాత్రం చాలా వరకు ఐటమ్స్ చాలా బాగుంటాయి. అండ్ ట్రై చేయండి. అండ్ ఇప్పుడు ప్రాన్స్ కూడా వేసుకొని కొద్దిసేపు ఇలానే ఫ్రై చేసుకుంటూ ఉండాలి, కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు. అండ్ చాలా సింపుల్గా అయిపోద్ది. అండ్ టేస్ట్ అయితే అసలు చెప్పక్కర్లేదు, చపాతీ రోటీలో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మన కేరళ స్టైల్ ప్రాన్స్ రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో మనకి ఒక 2 పచ్చిమిర్చి జస్ట్ వేసుకోండి. అండ్ కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని బౌల్లోకి తీసుకోండి. వేడి వేడి అన్నంతో తినండి. రసం వేసుకొని ఇలా తింటుంటే అబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు నోట్లో అయితే నీళ్లు ఊరుతాయి, అంత బాగుంటుంది. ఇంకా స్టాప్ చేసేసి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మన Kerala style prawns roast ready. చపాతీలోకైనా పుల్కాలోకైనా రైస్లోకైనా అద్దరిపోయే కాంబినేషన్. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos subscribe.